ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ అయితే మనకి రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చే షూట్ ఇదంతా కంప్లీట్ అయింది. ఎవరెవరు వస్తున్నారో పేర్లు అన్నీ మీరు వినే ఉంటారు. నేను చెప్పినా కూడా దండగా రేపు మార్నింగ్ ప్రోమో వస్తుంది. ప్రోమోలో చాలా నీట్గా కుదురుగా అన్నీ మాట్లాడుకోవచ్చు వచ్చిన తర్వాత. ఎందుకంటే అది రాకుండానే నేను ఏదో నా ఊహాతీతంగా వెళ్ళి ఏదో అది ఇది ఇది అని చెప్పి మళ్ళీ ఎందుకు మనకి ఇదంతా, ఎలాగో ప్రోమో ఇస్తాడు రేపు, అప్పటి వరకు ఆగుదాం. సో అది పక్కన పెడితే ప్రోమోస్లో ఇలాంటి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 8 మంది వస్తున్నారు. ఆ 8 మంది కూడా ముందు కంటెస్టెంట్స్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఒకసారి చూసి వచ్చిన వాళ్ళు. సో వీళ్ళందరూ కొత్త వాళ్ళు. సో ఎలా ఉంటుంది, సీనియారిటీ వర్సెస్ జూనియారిటీ అంటారు కదా, సీనియర్స్ వర్సెస్ జూనియర్స్. సో చూడాలి. కాకపోతే వీళ్ళు lateral entries. So wild card ఎంట్రీస్లో మీరు కొంతమంది పేర్లే విని ఉంటారు కదా, వీళ్ళల్లో ఎవరు గేమ్ మార్చగలరు, భూచక్రం తిప్పినట్టు తిప్పగలరు గేమ్ అని మీకు అనిపించింది. నాకు ఎందుకో అంటే గౌతమ్ కృష్ణ అయినా మార్చొచ్చు అనుకుంటున్నాను, మరి తెలీదు. మనోడు అప్పుడు పెద్దగా మాట్లాడలేకపోయాడు. సో ఈసారి అశ్వత్థామ 3.0 4.0 వస్తే బాగానే ఉంటుంది. ఇంకా టేస్టీ తేజ అన్నారు, యాంకర్ రవి కూడా వస్తున్నారు అంటున్నారు. యాంకర్ రవి కూడా నిఖిల్ లాగే సేమ్ సీతమ్మ వాటిలో సినిమాల చెట్లో ఒక స్మైల్ ఇచ్చి చెప్తాడు. సో యాంకర్ రవి కూడా అంత యాప్ట్ కాదేమో నాకు అనిపించింది. ఇంకా టేస్టీ తేజ కామెడీ పర్పస్, అవినాష్ కూడా కామెడీ పర్పసే. సో ఇంకా ఉన్నారు, బట్ లాస్ట్ మినిట్లో యాంకర్ రవి కన్ఫర్మ్ అని అయ్యాడు, వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, తెలియదు. ఇంకా అమ్మాయిల్లో అంటే హరితేజ ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళరని నాకు పర్సనల్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ గేమ్ ఇదంతా చూసాం కదా, సో నాకు అనిపించింది అదైతే. తర్వాత ఇంకా అమ్మాయిల్లో నైని పావని ఉన్నదని ఒక మాట అంటున్నారు. సో తను వచ్చినా కూడా అంత ఇంపాక్ట్ ఉండదేమో, సేమ్ నార్మల్గా వెళ్తుంది. ఇంకా గంగవ్వ అన్నారు అండ్ అలాగే రోహిణి అన్నారు. సో వీళ్ళ ఎనిమిదిగురిలో చూసుకుంటే ఇక్కడ కొంచెం గౌతమ్ కృష్ణ మీద ఏదో ఈ మాత్రం హోప్ ఉంది. సో చూడాలి ఏమైద్ది మరి.